నిర్జల ఏకాదశి అంటే ఏంటి, దాని గురించి కొంచెం సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జ్యేష్ఠ మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని నిర్జల ఏకాదశి అని పిలుస్తారు. ఇరవై నాలుగు ఏకాదశులలో ఎంతో ప్రాముఖ్యత గల ఏకాదశి నిర్జల ఏకాదశి. దీనినే భీమసేన ఏకాదశి అని కూడా అంటారు. జలం కూడా తీసుకోకుండా ఉపవాసం ఉండి ఉపవాసానంతరం శ్రీ మహావిష్ణువుకి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. అందుకే ఈ ఏకాదశి చాలా కఠినమైనది అని కూడా అంటారు. ఇరవై నాలుగు ఏకాదశులు ఉపవాసం ఉండలేని వాళ్ళు ఈ ఒక్క నిర్జల ఏకాదశి ఉపవాసం ఉండటం వలన అన్ని ఏకాదశుల ఫలము లభిస్తుంది అని చెప్తుంటారు. నిర్జల ఏకాదశిని పాండవ ఏకాదశి అని, భీమసేని ఏకాదశి అని కూడా అంటారు. ధర్మరాజు ఒకరోజు నిర్జల ఏకాదశి గురించి తెలియజేయాల్సిందిగా వ్యాస మహర్షిని కోరాడు. వ్యాసుడు జ్యేష్ఠమాసంలోని రెండు పక్షాలలోని ఏకాదశి నాడు భోజనం చేయకు, ద్వాదశి నాడు స్నానాధికాలు పూర్తి చేసి బ్రాహ్మణ సంతర్పణ చేసి భోజనం చేయమని చెబుతుండగా ఈ విషయం విన్న భీముడు, మా తల్లి కుంతి, అన్న ధర్మ రాజు, ద్రౌపది, అర్జునుడు, నకుల సహదేవులు అంతా కూడా ఏకాదశి నాడు ఉపవాసం చేస్తారు అన్నాడు. కానీ నేను మాత్రం ఆకలికి తాళలేక సంవత్సరానికి ఒక్క మారే ఉపవాసం చేస్తాను. నాకు ఏ వ్రతంతో స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందో అటువంటి ఏకాదశిని గురించి ఉపదేశించమని కోరతాడు. వ్యాసుల వారు, ఓ భీమసేన, జ్యేష్ఠ మాసంలో సూర్యుడు వృషభ రాశి నుండి మిథున రాశిలోకి వస్తాడు. అప్పుడు శుక్లపక్షంలోని ఏకాదశి నాడు కేవలం ఆచమనం తప్ప ఇక ఎటువంటి నీటిని అనగా నిశ్చల తాగకుండా ఉండు. తాగావో వ్రతభంగం అవుతుంది అన్నాడు. ఏకాదశి సూర్యోదయం నుండి ద్వాదశి సూర్యోదయం వరకు నీటిని త్యాగం చేసి ద్వాదశి నాడు స్నానాధికాలు పూర్తి చేసి బ్రాహ్మణులకు నీటితో పాటు సువర్ణదానం చెయ్యి. తర్వాత జితేంద్రియులైన బ్రాహ్మణులతో కలిసి భోజనం చెయ్యి. శ్రీ మహావిష్ణువు నాతో ఏ మానవుడు నన్ను తలచి ఏకాదశి వ్రతం చేస్తారో వారు పాపాల నుండి విముక్తులవుతారు అని తెలియచేశాడు అన్నాడు. ఏకాదశి వ్రతం చేసిన వారికి స్వర్గం ప్రాప్తిస్తుంది. ఏకాదశి రోజు ఎవరైతే నీటిని కూడా తాగకుండా ఉంటారో వారికి ఒక్కొక్క ఏకాదశికి కోటి సువర్ణ ముద్రలు దానం చేసిన పుణ్యం ఫలం లభిస్తుంది.
నిర్జల ఏకాదశి నాడు చేసిన స్నానం, దానం, జపం, హోమం మొదలైనవన్నీ అక్షయమవుతాయని పండితులు అంటున్నారు. నిర్జల ఏకాదశిని విధిపూర్వకంగా చేసిన వారు వైష్ణవ పదమును పొందుతారు. నిర్జల ఏకాదశి నాడు అన్నం, వస్త్రం, గోవు, జలం, మంచం, కమండలం, గొడుగు దానం చేయాలి అని వ్యాసుల వారు భీమసేనునికి చెప్పారు. సర్వేజన సుఖినో భవంతు.